ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి మీ కామెంట్స్ ఇవ్వండి. మా ఛానల్ను Subscribe చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
Siddhu Jonnalagadda హీరోగా నటించిన తెలుసు కదా సినిమా అక్టోబర్ 17న విడుదలై మిశ్రమ స్పందన అందుకుంది. ఈ చిత్రం బడ్జెట్, నాన్ థియేట్రికల్, థియేట్రికల్ బిజినెస్ వివరాలతో పాటు మొదటి కొన్ని రోజుల బాక్సాఫీస్ వసూళ్లు, బ్రేక్ ఈవెన్ అంచనాలను ఈ కథనంలో తెలుసుకోండి. Siddhu Jonnalagadda తాజాగా నటించిన చిత్రం తెలుసు కదా. People Media Factory బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్ నిర్మించిన ఈ చిత్రానికి ప్రముఖ కాస్ట్యూమ్ డిజైనర్ Neeraja Kona తొలిసారి దర్శకురాలిగా వ్యవహరించారు. Siddhu Jonnalagadda హీరోగా, కేజీఎఫ్ బ్యూటీ Srinidhi Shetty, Raashii Khanna హీరోయిన్లుగా నటించిన ఈ చిత్రం అక్టోబర్ 17వ తేదీన ప్రేక్షకుల ముందుకు వచ్చి మిక్స్డ్ టాక్ సొంతం చేసుకుంది. Siddhu Jonnalagadda చివరిగా నటించిన జాక్ తర్వాత ఈ సినిమా విడుదల అయింది. మరొకవైపు రొమాంటిక్ మ్యూజికల్ ఎంటర్టైనర్గా రూపొందిన ఈ చిత్రంలో కామెడీ, ఎమోషన్, ఫ్యామిలీ విలువలను మిళితం చేస్తూ చాలా చక్కగా తెరకెక్కించారు. శ్రీనివాస్ రెడ్డి, హర్ష కీలక పాత్రలో నటించిన ఈ చిత్రానికి తమన్ సంగీతం అందించారు. తమన్ అందించిన పాటలు మంచి విజయం అందుకుని సినిమాపై హైప్ తీసుకొచ్చాయి. కానీ ఈ సినిమా స్టోరీ ప్రేక్షకులకు పెద్దగా కనెక్ట్ కాలేదనే వార్తలు వినిపిస్తున్నాయి. దాదాపు 35 కోట్ల రూపాయలు బడ్జెట్తో ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. ముఖ్యంగా నటీనటుల రెమ్యూనరేషన్, ప్రమోషనల్ ఖర్చులతో కలిపి ఈ మొత్తం కేటాయించినట్లు తెలుస్తోంది. ఈ సినిమా బిజినెస్ విషయానికి వస్తే ఓటీటీ హక్కులు 16 కోట్ల రూపాయలు, శాటిలైట్ హక్కులు 8 కోట్ల రూపాయలు, మ్యూజిక్ రైట్స్ ₹1.5 కోట్లు. మొత్తం నాన్ థియేట్రికల్ హక్కులు 25 రూపాయలు 5 కోట్ల మేర బిజినెస్ జరిగినట్లు సమాచారం. థియేట్రికల్ బిజినెస్ 12 కోట్ల రూపాయలు మాత్రమే జరిగినట్లు సమాచారం. అయితే ఈ సినిమా బ్రేక్ ఈవెన్ సాధించాలి అంటే 25 కోట్ల గ్రాస్ వసూల్ అవసరమని ట్రేడ్ విశ్లేషకులు కూడా తెలియజేశారు. మరి ఈ సినిమా విడుదల అయ్యి 4 రోజులు అవుతున్న నేపథ్యంలో ఈ 4 రోజులకు గాను ఈ సినిమా ఎంత కలెక్షన్స్ వసూలు చేసింది అనే విషయానికి ఇప్పుడు చూద్దాం. అక్టోబర్ 17న చాలా గ్రాండ్గా విడుదలైన తెలుసు కదా సినిమా మొదటి రోజు దేశవ్యాప్తంగా 2 రూపాయలు 1 కోట్ల నెట్ కలెక్షన్స్ రూ. తెల్లవారుజాము 3 గంటల 25 నిమిషాలు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేసినట్లు సమాచారం. 2 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 3 రూపాయలు 76 కోట్ల షేర్ రూ. ఉదయం 7.25 కోట్ల గ్రాస్ వసూలు చేసినట్లు ట్రేడ్ ట్రాకర్స్ తెలిపాయి. ఇక మూడవ రోజు కూడా పేలవంగా కలెక్షన్లు వచ్చినట్లు తెలుస్తోంది. ఇకలా మొత్తంగా 4 రోజులకు కలిపి 6 రూపాయలు 5 కోట్ల షేర్ 11 కోట్ల రూపాయలు వరకు గ్రాస్ మాత్రమే వసూలు చేసినట్లు సమాచారం. మొత్తానికైతే Siddhu Jonnalagadda ఈ సినిమాతో జాక్పాట్ కొడదాం అనుకున్నారు. కానీ జాక్ లాంటి ఫ్లాప్ చూసిన తర్వాత ఇప్పుడు హిట్ అని అన్నారు హీరో. కానీ జాక్ రిజల్ట్ వచ్చింది. మొత్తానికైతే జాక్పాట్ రాలేదని చెప్పాలి. ఏది ఏమైనా Siddhu Jonnalagadda ఆశలు మళ్లీ నిరాశగానే మిగిలిపోయాయని చెప్పడంలో సందేహం లేదు. మొత్తంగా తెలుసు కదా సినిమా బ్రేక్ ఈవెన్ సాధించడానికి ఇంకా గణనీయమైన వసూళ్లు అవసరం. మిశ్రమ స్పందన మధ్య రాబోయే రోజుల్లో ఈ చిత్రం ఎంత మేర కలెక్షన్లు రాబడుతుందో చూడాలి.